గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. వాడపల్లి గిరిజన బాలికల హాస్టల్లో 6వ తరగతి విద్యార్థిని ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. మృతి చెందిన విద్యార్థిని డోరి అశ్వినిగా పోలీసులు గుర్తించారు. అశ్విని మృతికి ఉపాధ్యాయులు, అధికారులు నిర్లక్ష్యమేనని మేనత్త చంద్రకళ ఆరోపిస్తున్నారు. అశ్విని బాగా చదువుకుని ప్రయోజకురాలు అవుతుందని ఈ ఆశ్రమ పాఠశాలలో జాయిన్ చేశామని, కానీ ఇంత చిన్న వయసులోనే ఈ విధంగా తిరిగి రాని లోకాలకు వెళుతుందని తాము ఊహించలేదని కన్నీరు మున్నీరుగా విలపించారు.
ఆ పిల్లకైతే హాస్టల్లో వేసాము. అన్ని బాధ్యతలు మరి వార్డెన్ గారని, హెచ్ఎం గారు మరి అక్కడ పరిస్థితి వాళ్ళందరూ వాళ్ళు చూసుకుంటారని మేము బాధ్యత అంతా ఒప్పజెప్పాము. కానీ ఇలాంటి పరిస్థితి వాళ్ళకి బాధ్యత లేకుండా ఉండడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళకి బాధ్యత అంట ఉండాలి, అలాంటి బాధ్యత లేదు. మరి అలాంటి బాధ్యత కల్పించాలని మరి మాకేమి తెలియపరుస్తారు అని, మరి ఇలాంటి బాధ్యత తీసుకోపోతే ఈ పిల్లే కాదు ప్రతి పిల్ల ఇలాగ అవుతుంది. మరి బాధ్యత అంటూ ఉండాలి. మరి వార్డింగ్ అంటే మరి హాస్టల్కి అంతా వార్డింగ్ గారే చూసుకోవాలి. పిల్లలు బాధ్యత ఒప్పజెప్పినప్పుడు వార్డింగ్ గారే చూసుకోవాలి. అలాంటిది వార్డింగ్ గారు లేరు, ఎవరు లేరు, అసలు హాస్టల్లో ఏ మేడం గారు లేరు, ఎవరు లేరు. మరి అలాంటి బాధ్యత లేనప్పుడు మరి ఉద్యోగాలు వేస్ట్ కదండి. మరి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మేము చిన్నప్పటి నుండి పెంచుకున్నప్పుడు మేము బాధ్యత ఒప్పచెప్పినప్పుడు మాకు మరి ఏంటి, మాకు మా పరిస్థితి ఏంటి? మరి కష్టం వచ్చినా మేము అన్ని చూసుకుంటారని మేము ఒప్పచెప్పాము. అలాంటిది ఇలాంటి పరిస్థితి వచ్చింది. అసలు బాధ్యత లేనప్పుడు ఆ ఉద్యోగం వదిలేయడం మంచిది కదండి.
నా పేరు కేఎం లక్ష్మి అండి. నేను ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం అండి ఇక్కడ. అయితే వీకెండ్ వార్డెన్గా చూసుకోవాలండి 2 రోజులు. మరి ఆమె ఇంటికి వచ్చారట. నేను నిన్న జ్వరం అని నేను సెలవు పెట్టాను సార్. ఈరోజేమో నేను ఉదయం ఇంచుమించు 12, 11:30, 12 అవుతుందండి. అప్పుడు ఫోన్ చేసి వార్డెన్ గారు చెప్పారండి, ఇలాగా మేడం గారు మన స్కూల్ అమ్మాయి ఇలాగా ఉరి పోసుకుందట, అర్జెంటుగా మన వాడపల్లి వెళ్ళాలి, నేను ఏదో బిల్లు.